నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మా తాతల కాలం నుండి వ్యవసాయం చేసుకుంటున్న భూమిని జగనన్న ప్రభుత్వం జగనన్న గృహాల కోసం మంజూరు చేసి మా కడుపు కొడుతున్నారని అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం బండకింద ఈడికిపల్లె చెందిన రామలక్ష్మమ్మ వాపోయారు. మా తండ్రి గారు మాకు ఈ భూమిని కట్నం కింద ఇచ్చారని, మాకు ఆధారం ఈ భూమి మాత్రమే ఉందన్నారు. మా వాళ్ళు చనిపోతే వేసుకోవడానికి కూడా వీలు లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మేడా మల్లికార్జున్ రెడ్డి, మేడ విజయశేఖర్ రెడ్డిలు గతంలో మాకు వేరొక చోట స్థలాన్ని కేటాయిస్తామని తెలిపారు. కానీ ఇంతవరకు దానిపై అధికారులు కానీ ఎమ్మెల్యే కానీ స్పందించలేదన్నారు. మా భూమిపై కోర్టు నుంచి స్టే తెచ్చుకున్న జగనన్న గృహ నిర్మాణాలను లబ్ధిదారులు ఆపకుండా కడుతున్నారని, ఈ విషయంపై అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఫలితం లేదన్నారు. ఎమ్మెల్యే స్పందించి మాకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. ఈ విషయంపై ఇన్ఛార్జ్ ఎంఆర్ఓను వివరణ కోరగా లబ్ధిదారులకు కట్టడాలు ఆపాలని చెప్పడం జరిగిందని, కోర్టు వివరణ ఇచ్చే వరకు కట్టడాలను ఆపుతామన్నారు.
ఏమైపోకపోతే ఇంట్లో పెట్టి బీగం వేసుకుని ఏమి ఆయన లేకపోతే రాజకీయం నచ్చదా?
మాట మాట్లాడినారు. ఇప్పుడు వాళ్ళు కానీ ఆ మాట చెప్తున్నారు. ఎంతవరకు కూడా వాళ్ళు మాకు న్యాయమే చేయలేదు సార్.
ఎండలో పోనీ వల్ల.
నా కొడుకులు అప్పుడు కొట్టాలి నెట్ తీసుకొని మన వాళ్ళే మన చేసినారు. ఏం సార్ మాట్లాడతారు? కాళ్ళకు నమస్కారం చేస్తారు. ఇట్లు దండాలు పెడతారు. మా ఊరు రెడ్లే వస్తారు. మా ఊరు రెడ్లే చేసినారు ఈ పని. మా ఊరు వాళ్ళే చేసినారు. మా ఊరు రెడ్లే చేసినారు.
రెడ్లే చేసినారు. మా
వాళ్ళ కొంప కూలి చేసినారు. ఇప్పుడు వాళ్ళకి అల్లుళ్ళు వచ్చి వయసు అయిపోయి బిడ్డలు పెళ్లి చేసుకోకుండా సత్తారు. మొగుడు మెట్ట పడతారు, బయటికి తరిమేస్తారు. ఆడబిడ్డలకు పెళ్లి చేసుకోలేక
కమ్మతట్టు కూడా పెట్టలే.
వాళ్ళ చచ్చిపోయింటే ఈ భూమి యాడికి బాధ వాళ్ళని మాట్లాడేలా.
మన వాళ్ళు మన ఊరు వాళ్ళే చేసినారు. పెద్దలు అందరూ మన సుండుపల్లి మండలం వాళ్ళే చేసినారు. వాళ్ళ
అన్యాయం చేసినారు. వాళ్ళేం బాగుపడతారు?
మోకాళ్ళు ఊడ్చుకొని.